శ్రీకాకుళం జిల్లా టెక్కలి హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. నందిగామ మండలం జైకోల గ్రామం 26 ఏళ్ల పడ్డ శ్రావణి నిండు గర్భిణి. 24 గంటల ముందు డెలివరీ కోసం హాస్పిటల్లో జాయిన్ అయింది. అయితే రాత్రి 2 గంటల సమయంలో నొప్పులు వస్తే డాక్టర్కి ఫోన్ చేస్తే స్పందన లేదు. ఆ సమయంలో సంబంధించిన డాక్టర్స్ ఎవరూ కూడా హాస్పిటల్లో లేకపోవటం, ఉదయం 6 గంటలకి మగబిడ్డ డెలివరీలో చనిపోయింది. ఈ విషయంపై ప్రశ్నిస్తే సంబంధిత జిల్లా హాస్పిటల్ అధికారులకు కనీసం చలనం లేదని బాధితులు వాపోతున్నారు.
నైట్ 2 గంటలకు కాల్ చేస్తే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6కి వచ్చారు. 6 ఈలోపు ఈవిడ ఇబ్బంది పడుతూనే ఉన్నది. 6:30కి ఇలాగా డెలివరీ అయ్యింది. డెలివరీ అయ్యింది. బేబీ కొంచెం సీరియస్గా ఉందని అనేసి ఐసీయూకి తీసుకెళ్లారు. అక్కడ వెంటిలేటర్లు ఏదో పెట్టారేమో తెలియదు మాకు, మరి లోపలికి వెళ్ళలేదు కదండి. వాళ్ళు అడిగి కొంచెం వెయిట్ చేయాలన్నారు. మళ్ళీ అక్కడికి ఒక అరగంట తర్వాత పిలిచారు లోపలికి 7కి ఇలాగా పిలిచి ఇలా చూపించారు. ఇలాగా బాబుకి బ్రీత్ అందట్లేదు, పుట్టినప్పుడే మెడకి ఏదో పేగు చుట్టుకొని పుట్టాడు, కొన ఊపిరితో పుట్టాడు, ట్రై చేసాము అవ్వలేదు అనేసి అని అన్నారు. బయటకు తీసుకుని శ్రీకాకుళం పంపేద్దామని అంత ఛాన్స్ లేదు ఇంకా అని అన్నారు. అదేనండి. సరే.